Lord shiva mantralu. జీవితంలో చేసిన పాపాలు, సమస్యలను తొలగించేందుకు ప్రతి ఒక్కరూ తప్పక పఠించాల్సిన శక్తివంతమైన శివుడి మంత్రాలు. వీటిని నిత్యం జపించడం వల్ల మీ జీవితమే మారిపోతుంది. శక్తివంతమైన శివుడి మంత్రాలు. హిందూ మతములో సృష్టికర్త, వినాశనకర్త బాధ్యత వహించే ఏకైక దేవుడు పరమశివుడు. కొంచెం నీళ్లతో అభిషేకం చేస్తే చాలు పరవశించిపోతాడు. ఆధ్యాత్మిక ప్రయోజనాల కోసం, సానుకూలత, సమృద్ధి, రక్షణ కోసం అనేక శ్లోకాలు, మంత్రాలు శివుడికి అంకితం చేయబడి ఉన్నాయి. ప్రతి భక్తుడు పఠించాల్సిన ఐదు సులభమైన, శక్తివంతమైన శివమంత్రాలు ఇవి. వీటిని ప్రతిరోజు పఠించడం వల్ల మీ జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయి. శివ గాయత్రి మంత్రం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రాః ప్రచోదయాత్. శివ గాయత్రి మంత్రం శివునికి అంకితం చేసింది. శివ గాయత్రి మంత్రాన్ని చిత్తశుద్ధితో జపించడం వల్ల ఆధ్యాత్మిక అంతరదృష్టి, జ్ఞానం, అంతర్గత పరివర్తన లభిస్తుందని నమ్ముతారు. నిజమైన ఉద్దేశాన్ని గ్రహించడంలో, స్వీయ సాక్షాత్కారం చేసుకుంటూ సరైన మార్గంలో నడిచేందుకు ఉపయోగపడుతుంది. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ వాస్తవం అనేది శివుడి రుద్ర మంత్రం. ఈ మంత్రం శివుని అవతారమైన ఉగ్రుడైన రుద్రుడికి సంబంధించినది. రుద్ర భగవానుడు విశ్వం శక్తికి చిహ్నంగా కనిపిస్తాడు. అడ్డంకులను తొలగించుకునేందుకు ఈ రుద్ర మంత్రం పఠించడం మంచిది. ఈ మంత్రాన్ని చిత్తశుద్ధితో భక్తితో జపించడం వల్ల ఒక వ్యక్తి దుష్టశక్తుల నుంచి రక్షణ పొందడంలో మిమ్మల్ని ఆధ్యాత్మికత వైపు నడిపిస్తుంది. మహామృత్యుంజయ మంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగధిం పుష్టివర్ధనం గురువారివి కమీవ బంధనం మృత్యోర్ముక్షీయ మామృతాత్. మహామృత్యుంజయ మంత్రం అనేది ఒక వ్యక్తి మనసు నుంచి మరణ భయం, బాధని తొలగించేందుకు ఉపయోగపడుతుంది. ఆరోగ్యం, ప్రమాదాలు, అకాల మరణం నుండి రక్షణ పొందడం కోసం ఈ మంత్రం జపిస్తారు. మహామృత్యుంజయ మంత్రాన్ని మృత సంజీవిని మంత్రం అని కూడా పిలుస్తారు. ఇది నిత్యం జపించడం వల్ల వ్యక్తికి పునరుజ్జీవం, ఆశీర్వాదం లభిస్తుందని నమ్ముతారు. విశ్వాసంతో మహామృత్యుంజయ మంత్రం పఠిస్తే శివుని దివ్య స్వస్థత శక్తి అనుభవించవచ్చు. జనన మరణ చక్రం అనే భయం నుండి విముక్తి పొందుతారు. ఓం స్పష్టమైన శివాయ శివుడిని తలుచుకునేందుకు ఉత్తమమైన సులువమైన మంత్రాలలో ఒకటి ఓం దృష్ట శివాయ. ఇది సరళమైనది, శక్తివంతమైనది. దీని అర్థం నేను శివుడికి నమస్కరిస్తున్నాను. విశ్వం ఆదిమ ధ్వని ఓం శబ్దంతో ఈ మంత్రం ప్రారంభమవుతుంది. ఈ మంత్రాన్ని హృదయపూర్వకంగా పఠిస్తే మనసు, శరీరం, ఆత్మ శుద్ధి చేయడంలో ఉంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించే వ్యక్తులు విశ్వశక్తులను ఎక్కువగా స్వాగతిస్తారని అంటారు. ఈ మంత్రం దైవానికి సంబంధించిన బంధాన్ని గుర్తుచేస్తుంది. అంతర్గత శాంతి, బలం, జనన మరణ చక్రం నుంచి విముక్తి కోసం శని అనుగ్రహాన్ని కోరుకుంటూ ఈ మంత్రాన్ని జపిస్తారు. శివోహం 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 అనే సాధారణ శ్లోకం హిందూ విశ్వాసాలను నియంత్రించే తత్వాన్ని కలిగి ఉంటుంది. ఈ సరళమైన శ్లోకం పరమశివుని అంతిమ సత్యంగా చెప్తారు. శివోహం అంటే నేను శివుడిని అని నమ్మడం. మితిమీరిన విశ్వాసం, అసూయతో కాకుండా ఒక వ్యక్తి తనను తాను శివునితో సమానమని కాకుండా శివుడు ప్రతి ఒక్కరిలో ఉన్నాడని సూచిస్తుంది.
శివోహం నిరంతరం జపించడం వల్ల ప్రజలు శివునితో ఐక్యంగా ఉన్నట్లు భావిస్తున్నారు. హర హర మహాదేవ్ చిన్నపిల్లవాడు కూడా పలకగలిగేంత ప్రసిద్ధమైన, సరళమైన, అత్యంత పవిత్రమైన మంత్రం హర హర మహాదేవ్. జ్ఞానం, శాంతిని నాశనం చేసే శివుని పాత్రను ఈ మంత్రం నిర్వచిస్తుంది. మహాదేవుడే అత్యున్నత గొప్ప స్వభావానికి చిహ్నంగా భావిస్తున్నారు. ఈ మంత్రం జీవితంలో ఆశీర్వాదాలు, రక్షణ, ఆధ్యాత్మిక ఉద్ధరణను తీసుకువస్తుంది. అడ్డంకులను అధిగమించేందుకు, మనసుని శుద్ధి చేసేందుకు, ఆధ్యాత్మిక పరివర్తనం కోసం ఇది అందుబాటులో ఉంది. హర హర మహాదేవ్ అనేది విశ్వంలో సృష్టి సంరక్షణకు చిహ్నంగా భావిస్తున్నారు. శివ ధ్యాన మంత్రం కర్చరాంకృతం వా కైజం కర్మజం వా శ్రవణయాంజం వా మాంసం వా పరాధం విహితం విహితం వా సర్వమేతత్ క్షమస్వ జై జై కరుణాబ్ధి శ్రీ మహాదేవ్ శంభో. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. జీవితకాలంలో మీరు చేసిన పాపాలకు క్షమాపణ కోరుతూ శివుడిని వేడుకోవడం. ఏకరుద్ర మంత్రం. ఏకరుద్ర మంత్రం పదకొండు మీరు మంత్రాల సమాహారం. మహాశివరాత్రి లేదా మహారుద్ర యజ్ఞం సమయంలో ఈ పదకొండు మంత్రాలు పఠిస్తే చాలా ఉంటుంది. ఈ పదకొండు మంత్రాలు ఒక్కొక్కటి ఒక్కో నెలకు అనుగుణంగా ఉంటాయి. ఈ పదకొండు మంత్రాలు పఠించడం వల్ల మీకు ఎటువంటి హాని జరగదు. కపాలి ఓం హుం హం శత్రుస్తంభనాయ హుం హుం ఓం ఫట్ పింగళ ఓం శ్రీం హ్రీం శ్రీం సర్వ మంగళాయ పింగళాయ ఓం దృశ్య భీమా ఓం ఐం ఐం మనో వాంఛిత సిద్ధాయ ఐం ఐం ఓం విరూపాక్ష ఓం రుద్రాయ రోగనాశాయ అగచచరం ఓం దృశ్య విలోహిత ఓం శ్రీం హరిం సం సం హ్రీం శ్రీం శంకరసానాయ ఓం షష్ఠ ఓం హ్రీం హ్రీం సాఫల్యాయ సిద్ధయై ఓం దృశ్య అజపద ఓం శ్రీం బం సౌఫ్ బలవర్ధనాయ బాలేశ్వరాయ రుద్రాయ ఫుట్ ఓం అహిర్భూదన్య ఓం హ్రాం హ్రీం హుం సమస్త గ్రహ దోష వినాశాయ ఓం శంభు ఓం గం హ్లూం శ్రాం గ్లాం గం ఓం దృశ్య చంద ఓం చుం చందీశ్వరాయ తేజస్యాయ చుం ఓం ఫుట్ భవ ఓం భావోద్భవ సంభవాయ ఇష్ట దర్శన ఓం సం ఓం దృశ్య.